Chandrababu Naidu గురించి అందరికీ తెలుసు. ఆపర్చునిస్ట్ పొలిటీషియన్, అవకాశవాద రాజకీయాలు నడపడం ద్వారానే ఆయన అనేక సార్లు అధికారంలోకి వచ్చారనే విమర్శలు, ఆరోపణలు ఆయన మీద చాలాసార్లు ఉన్నాయి. దాంట్లో చాలా వరకు కూడా వాస్తవాలు, అందులో ఏమీ డౌట్ లేదు. అయితే సిద్ధాంతాలు, విధానాల పరంగా కూడా ఆయన కొత్త కొత్త విషయాల్ని ప్రకటించడం అనేది, దాంట్లో పాక్షికమైనటువంటి సత్యాలే ఉండడము, ఇవి తాజా విమర్శలకు దారితీస్తున్నాయి. భారత ప్రథమ ప్రధాని పండిట్ jawaharlal nehru ఒక ఫ్యూడల్, అంటే ఒక భూస్వామి. అతను సోషలిస్ట్ విధానాలతో దేశాన్ని భ్రష్టు పట్టించారు. ఈ పాటికి భారతదేశం సింగపూర్తో పోటీ పడుతూ ఎక్కడికో వెళ్ళిపోవాలి. కానీ భారతదేశం ఈ రోజున ఈ దుస్థితిలో ఉండడానికి ఆయన విధానాలే కారణమయ్యాయి అంటూ సింగపూర్తో పోలుస్తూ, అంటే సింగపూరు భారతదేశానికి ఒకేసారి స్వాతంత్రం వచ్చింది, సింగపూర్ ఎక్కడికో వెళ్ళిపోయింది, మనం ఇక్కడ ఉన్నాము, ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి తలసరి ఆదాయం కలిగినటువంటి దేశాల్లో ఒకటిగా ఉన్నటువంటి సింగపూర్ తోటి భారతదేశాన్ని పోలుస్తూ అందుకు నెహ్రూయే కారణం అంటూ చంద్రబాబు నాయుడు చేసినటువంటి విమర్శ. అందులోని ఈ విమర్శ కలెక్టర్లు, అంటే ఐఏఎస్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ చదివినటువంటి కలెక్టర్ల సమావేశంలో, అంటే వాళ్ళు చరిత్ర, రాజకీయం అన్నీ చదువుకున్నటువంటి వాళ్ళ దగ్గర ఇది చేయడం అనేది చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి అవగాహన లోపాన్ని స్పష్టంగా చాటి చెప్పింది. అంటే ఒక రకంగా కలెక్టర్లు నవ్వుకుని కూడా ఉంటారు. ఎందుకంటే సింగపూర్ అనేటటువంటిది ఒక అర్బనైజ్డ్ పాకెట్. అంటే నిజానికి మన హైదరాబాద్ ఉంది, హైదరాబాదు నగరంలో తలసరి ఆదాయం పెరగడం, హైదరాబాద్ నగర అభివృద్ధిని మిగిలినటువంటి తెలంగాణ అంతటితో పోల్చలేము. ఎందుకంటే మిగిలిన ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్ మారుమూల ప్రాంతాలు, ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలని, అక్కడ ప్రజల ఆర్థిక పరిస్థితిని, తలసరి ఆదాయాన్ని హైదరాబాద్తో పోల్చలేము. ఎందుకంటే హైదరాబాద్ ఆటోమేటిక్గానే పెరిగిపోద్ది, ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలు పెరిగిపోతే ఇక్కడ ప్రజలకి అక్కడ ప్రజలకి చాలా తలసరి ఆదాయంలో తేడా ఉంటుంది. ఇప్పుడు సింగపూర్ అనేటటువంటిది ఒక అర్బనైజ్డ్ పాకెట్. అక్కడ ప్రజల జీవన ప్రమాణాలు పెరగడం అనేది హైదరాబాద్ నగరంలో ఎలా పెరుగుతుందో అలాగే సింగపూర్లో పెరుగుతుంది. అందువల్ల దేశం అంటే మన దేశము ఆరు లక్షల పైచిలుకు గ్రామాలతో కూడినటువంటి దేశం. అందువల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, అలా సింగపూర్లో తీసుకొచ్చిన విధానాలు ఇక్కడ ప్రవేశపెట్టినంత మాత్రాన ఒక్కసారిగా భారతదేశము సింగపూర్ అయిపోదు. అది ప్రాథమికమైనటువంటి సూత్రం. పైగా nehru విధానాల వల్లే భారతదేశము, nehru రెండింటికి ఒకేసారి స్వాతంత్రం వచ్చినటువంటి సమయంలో, అంటే నిజానికి నెహ్రూతోటి అక్కడ ఉండేటటువంటి సింగపూర్ని పరిపాలించినటువంటి నేతలతోటి పోల్చడానికి కూడా సాధ్యం కాదు. ఎందుకంటే మలేషియా నుంచి సింగపూర్ స్వాతంత్రం పొందింది పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు తొమ్మిది. అప్పటికి nehru లేడు. nehru అనే అతను పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఉండి అరవై నాలుగులో ఆయన చనిపోయాడు. అప్పటికి అసలు సింగపూర్ మోడలు లేదు, సింగపూర్ విధానాలు లేవు. సింగపూర్ అనేటటువంటిది ఇంకా స్వతంత్ర దేశం కాదు. పంతొమ్మిది వందల అరవై ఐదు తర్వాత స్వాతంత్రం వచ్చినటువంటి సింగపూర్ని పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినటువంటి nehru విధానాలతో పోల్చడం అనేది చాలా అనుచితమైనటువంటి విమర్శ. దీంట్లో ముఖ్యంగా భావజాలపరమైనటువంటి విషయాలు, సైద్ధాంతికమైనటువంటి దాడి, ముఖ్యంగా కేంద్రం అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీతోటి చాలా కాలం పాటు వైరుధ్యాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చాలా సన్నిహితం కావాలి అనే ధోరణిలో ప్రతి నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీని పొగడడానికి కానీ, భారతీయ జనతా పార్టీ విధానాలను భుజం మీద వేసుకోవడానికి కానీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో ముఖ్యంగా నరేంద్ర మోడీ అనేటప్పటికీ ఆయన్ని చాలా చరిత్ర పురుషుడిగా లేదంటే అవతార పురుషుడిగా పొగడ్డానికి కూడా తెలుగుదేశం వెనకాడ వేయటం లేదు. గతంలో ఉన్నటువంటి తప్పుదలన్నింటినీ కూడా తెలుగుదేశం బీజేపీ మైత్రిలో గతంలో చోటు చేసుకున్నటువంటి అనేక వైరుధ్యాల్ని, గ్యాప్ల్ని ఫిలప్ చేసుకోవడానికి ప్రస్తుత నాయకత్వాన్ని పొగడ్డం, బీజేపీ నాయకత్వాన్ని సైద్ధాంతికంగా బీజేపీకి చేరువవడం ద్వారా ఆ గ్యాప్ను పూర్తి చేసుకోవాలని తెలుగుదేశం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా nehru విధానాల పట్ల భారతీయ జనతా పార్టీకి చాలా విమర్శలు ఉన్నాయి. అందువల్ల nehru విధానాల్ని భారతీయ జనతా పార్టీ లాగే తాను కూడా విమర్శించడం ద్వారా బీజేపీకి భావజాల పరంగా చేరువ కావచ్చు సైద్ధాంతికంగా అనే ఉద్దేశంతో ఒక పొలిటికల్ మోటివ్ అంటే రాజకీయ ప్రయోజనాల కోణంలోనే చంద్రబాబు నాయుడు ఈ ప్రకటన చేశారు అని విమర్శకులు చెప్తున్నారు. నిజంగా అది చాలా వరకు కూడా నిజమనే చెప్పాలి. ఎందుకంటే అందులోనే ఈ ప్రకటనలోనే nehru ఫ్యూడల్ అని ఒకవైపు, సోషలిస్ట్ విధానాలు అంటే ఫ్యూడలిజానికి సోషలిస్ట్ విధానాలకి పూర్తి రివర్స్, అంటే అవి రెండు పరస్పర విరుద్ధమైనటువంటి. సోషలిస్ట్ విధానాలు అంటే సామ్యవాదం, ప్రజలందరూ బాగుండాలి, సంక్షేమ పథకాలు ఉండాలి, అందరికీ అన్ని సమకూరాలి, ఇలాంటి విధానాలు ఉంటాయి. అదే ఫ్యూడల్ అంటే బూర్జువా అంటే భూస్వామి అంటే మొత్తం అంతా కూడా తన కంట్రోల్లోనే ఉండాలి, తానే మొత్తం అందరికీ కూడా బిచ్చమేసినట్లు వేయాలి అనుకునేటటువంటి ఒక ఫ్యూడల్ మనస్తత్వం అంటే భూస్వామ్యవాదం. ఈ రెండు పరస్పర విరుద్ధం. కానీ నెహ్రూలో రెండు ఉన్నాయంటే అనడం ద్వారానే స్పష్టత లేదు చంద్రబాబు నాయుడు విమర్శకని అర్థమవుతుంది. ఇప్పుడు నిజానికి ఆంధ్రప్రదేశ్ ఎంత డెవలప్ అయింది అనుకుంటున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇప్పటికీ సంక్షేమ పథకాలు, పింఛన్లు ఇవన్నీ ఇస్తున్నారంటే అవి నిజానికి సోషలిస్ట్ విధానాల్లో భాగమే. అంటే తాను కూడా మరి ఆ nehru విధానాలనే అనుసరిస్తున్నట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ఇది పక్కాగా రాజకీయ ప్రయోజనాల కోసం చేసినటువంటి ప్రకటనే కాకుండా తన కాలంలో లేనటువంటి సింగపూర్ని నెహ్రూతో పోల్చడం అనేటటువంటిది నిజంగానే ఒక విచారకరమైనటువంటి విధానంగా చెప్పాల్సి ఉంటుంది. ప్రత్యేకించి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో కేవలం పన్నెండు శాతం మంది మాత్రమే అక్షరాస్యులు, అంటే నూటికి ఎనభై ఎనిమిది మంది నిరక్షరాస్యులు. వ్యవసాయమే ఆధారంగా నడిచేటటువంటి దేశము. ఇక్కడ ప్రభుత్వపరమైనటువంటి పరిశ్రమలు లేవు, పారిశ్రామికంగా ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేటటువంటి సంపన్నులు లేరు. మరోవైపు అప్పటి జీవన ప్రమాణము మనిషి సగటు ఆయుస్సు ముప్పై రెండు సంవత్సరాలు, అంటే అంత అంత అనారోగ్యంగా భారతదేశం ముప్పై రెండు ఏళ్ళకంటే ఇప్పుడు కాలంతో పోలిస్తే ముప్పై రెండు ఏళ్ళకి చాలామందికి పెళ్ళిళ్ళు కూడా నూటికి డెబ్బై ఎనభై మందికి ముప్పై రెండు ఏళ్ళకి ఎవరికి పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి భారతదేశంలో తా అప్పటికి ఉండేటటువంటి అవసరాలతోటి ఐదు వందల సంస్థానాలతోటి విస్తరించినటువంటి దేశాన్ని ఇంటిగ్రిటీ తీసుకుంటే సమగ్రంగా మిగతా సంస్థానాలందరినీ కలుపుకుని భారతదేశానికి స్వరూపం ఇవ్వడము, అదే సమయంలో పేదరికంలో ఉండేటటువంటి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించడం, నిరక్షరాస్యత నుంచి అక్షరాస్యత పెట్టడం, సాగు వనరులు లేని చోట్ల ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు భాక్రానంగల్ కావచ్చు, నాగార్జున సాగర్, ఇటువంటి ప్రాజెక్టులను కట్టడము. ఇంకోవైపు పరిశ్రమల్ని అప్పుడు ప్రైవేట్ వాళ్ళు పెట్టే పరిస్థితి లేదు కనుక ప్రభుత్వ రంగంలో పెట్టి పారిశ్రామికంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లడము, ఆరోగ్య రంగంలో పటిష్టం చేయడము. ఒకవైపు ఏమో యుఎస్ఎస్ఆర్ అంటే సోవియట్ రష్యా, ఇంకోవైపు అమెరికా కూటమిలు కట్టినప్పుడు రెండు కూటమిల్లో చేరకుండా అదే సమయంలో మన రక్షణపరమైనటువంటి స్వావలంబన సాధించడము, ఇవన్నీ చాలా పెద్ద పెద్ద టార్గెట్స్ ఉన్నటువంటి నేపథ్యంలో భారతదేశము ప్రధానిగా nehru బాధ్యతలు స్వీకరించారు. అప్పుడు ఆ చరిత్రలో అంటే అప్పటి కాలమాన పరిస్థితులకి అనుగుణమైనటువంటి చర్యలే ఏ నాయకుడైనా తీసుకుంటాడు తప్ప ఒక చరిత్రలో గతంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని వర్తమానంతో పోల్చి అప్పటి నాయకుడి నిర్ణయాన్ని ఇప్పటి పరిస్థితులకి అన్వయింపజేయడం అనేది చాలా లోపభూయిష్టమైనటువంటి అంచనా. దాన్ని రాజకీయాలకు మాత్రమే వాడుకుంటూ ఉంటారు. అంతే, ఎప్పుడు కూడా గతం అనేటటువంటిది రాజకీయ చరిత్రలో ఒక బలమైనటువంటి శక్తివంతమైనటువంటి ఆయుధంగా ఉంటుంది. దానిని వీళ్ళు వర్తమాన రాజకీయ భావజాలాలకి లేదంటే సిద్ధాంతాలకి, వర్తమాన రాజకీయ ప్రయోజనాలకి ఒక బలమైనటువంటి అస్త్రంగా వాడుతూ ఉంటారు. nehru విధానాలని ఇప్పుడు అంటే దాదాపు అరవై సంవత్సరాల తర్వాత తప్పు పట్టడం అంటే ఇప్పుడు ఇరవై రెండు వేల సంవత్సరం తర్వాత వచ్చినటువంటి పరిణామాలు, నైంటీ వన్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్ పెరగడము, ఈ దీంతో ఇప్పుడు అవకాశాలను అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితి భారతదేశానికి వచ్చింది తప్ప పంతొమ్మిది వందల యాభైలో ప్రపంచంలో జరిగే పరిణామాలు కానీ ప్రపంచంలో ఉండేటటువంటి అవకాశాలు కానీ అందిపుచ్చుకునే వాతావరణం భారతదేశానికి లేదంటే అక్షరాస్యత పరంగా కానీ, ఇక్కడ ఉత్పత్తి పరంగా కానీ, వ్యవసాయము మోడర్నైజ్ కాకుండా ఇంకా ఆ ప్రాచీనమైనటువంటి పద్ధతులు కానీ, దాంతో అప్పుడు నిజానికి ఏ విధానాలు అవలంబించినా కూడా భారతదేశం ప్రపంచంతో పరుగుపెట్టే పరిస్థితులు లేదు. ప్రజ్ఞ ప్రపంచం అంతా కూడా ఓపెన్ మార్కెట్ కాదు, అప్పుడు తెరిచినటువంటి మార్కెట్ కావడం వల్లే ఇప్పుడు మన మన నిపుణులు కోట్ల మంది విదేశాల్లో అవకాశాలు పొందుకుంటూ ఆర్థికంగా బాగుపడుతున్నారు. మన ఉత్పత్తులు విదేశాలకు వెళ్తున్నాయి, విదేశీ ఉత్పత్తులు మనకు వస్తున్నాయి. ఈ పరిస్థితి అయితే పంతొమ్మిది వందల యాభైలో లేదు. అందువల్ల విధానాలు అనేటటువంటివి కాలమాన పరిస్థితులు అప్పుడు ఉండేటటువంటి కాలానికి వర్తిస్తాయి తప్ప అప్పట్లో ఉండేటటువంటి పరిస్థితుల్ని ఇప్పటితోటి మనం పోల్చలేము. ఈ రోజున మనము ముప్పై రెండేళ్ల సగటు ఆయుర్దాయం అంటే మనం నవ్వుతాము, అంతేకాకుండా ముప్పై రెండేళ్ళకి చనిపోతారా అంటాం. కానీ అప్పుడు ఉండేటటువంటి వయసు ముప్పై రెండు. ఆ పన్నెండు శాతం మంది మాత్రమే, నూటికి పన్నెండు మంది మాత్రమే చదువుకునే వాళ్ళు ఉన్నారా, మిగతా వాళ్ళు ఎవరు చదవలేదా, అక్షరాలు రావా అంటే మనం ఇప్పుడు ఆశ్చర్యపోతాం. కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అది. అందువల్ల అప్పటి పరిస్థితిని ఇప్పటి కాలంతో ముడిపెట్టి ప్రపంచంలో అమెరికా ఎదిగిపోయింది, చైనా ఎదిగిపోయింది, లేదంటే సింగపూర్ ఎక్కడికో వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా అది తప్పే. అంతేకాకుండా విశాఖపట్నంలో ఉండేటటువంటి తలసరి ఆదాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరితోటి ముడిపెట్టి విశాఖపట్నం ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్ వెనకబడడానికి చంద్రబాబు నాయుడు విధానాలే కారణం, విశాఖపట్నం ఎక్కడుందో చూడండి, ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందో చూడండి అంటే అది హాస్యాస్పదం అవుతుంది. ఎందుకంటే విశాఖపట్నం అర్బన్ పాకెట్ కనుక అక్కడ ఎదుగుతుంది. అలాగే తెలంగాణలో కూడా తెలంగాణ ఎక్కడుందో చూడండి, హైదరాబాద్ ఎక్కడుందో చూడండి అంటే అది హాస్యాస్పదం అవుతుంది. అందువల్ల నిజానికి సింగపూర్ని భారతదేశాన్ని పోల్చడం అంటే హైదరాబాద్ని తెలంగాణని, విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశాన్ని పోల్చడం కిందే మనం పరిగణనలో తీసుకోవాలి. కేవలం పక్కా రాజకీయ వ్యూహంతో బీజేపీకి కొంత చేరువ కావాలి. బీజేపీ తోటి కేవలం మైత్రే కాకుండా సిద్ధాంతపరంగా విధానాల పరంగా కూడా మమైకం కావాలి. దానివల్ల దీర్ఘకాల రాజకీయ ప్రయోజనాలు ఉంటాయనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు nehruని ఫ్యూడల్ అంటూ విమర్శ చేసడం అనేది ఈ కోణంలోనే చూడాల్సి ఉంటుంది.